హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అమ్మవారికి mahishasuramardini అనే పేరు ఎలా వచ్చింది, అలాగే మనం dasara ఎందుకు జరుపుకుంటాము అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు ధనువు అనే మహారాజు ఉండేవారు. ఆయనకి రంభుడు, కరంబుడు అనే ఇద్దరు కొడుకులు ఉండేవాళ్ళు. కానీ వాళ్ళకి సంతానం లేకపోవడం వలన తపస్సు చేయడానికి అని చెప్పి బయలుదేరి ఒక ప్లేస్ చూసుకుని అక్కడ తపస్సు అనేది స్టార్ట్ చేశారు. కొన్ని రోజుల తర్వాత దేవేంద్రుడికి ఒక అనుమానం వచ్చింది. అదేంటంటే, రాక్షసులకి దేవతల వర ప్రభావం వల్ల సంతానం కలిగితే వాళ్ళు మహాశక్తివంతులు అవుతారు, దానివలన ఈ సృష్టికి ఏదో ఒక ఆపద వస్తుందని చెప్పి ఇంద్రుడు ముసలి రూపంలో వచ్చి కరంబుడిని చంపేస్తాడు. అది చూసి భావోద్వేగానికి లోనైన రంభుడు తన చుట్టూ ఉన్న అగ్ని ద్వారా తను ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటాడు. కానీ ఇంతలోనే అగ్నిదేవుడు ప్రసన్నమయ్యి తను చావకుండా ఆపుతాడు. అప్పుడు రంభుడు, మేము కేవలం మీ మీద యుద్ధం చేయడానికి కాదు, సంతానం కోసం మాత్రమే తపస్సు చేస్తున్నాము, మరి మమ్మల్ని ఎందుకు ఇలా హింసిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు అగ్నిదేవుడు, నీ తపస్సుకు నేను సంతృప్తి చెందాను, నీకేం వరం కావాలో కోరుకో అని రంభుడిని అడుగుతాడు. అప్పుడు రంభుడు, అగ్నిదేవ, ఈ సృష్టిలో ఎవరూ నా పుత్రుడిని జయించకూడదు, అలాంటి పరాక్రమవంతుడిని నాకు ప్రసాదించు అని అడుగుతాడు. అప్పుడు అగ్నిదేవుడు, సరే అయితే ఈ క్షణం నుంచి నువ్వు ఎవరిని చూసి ఇష్టపడతావో వారి ద్వారా నీకు సంతానం కలుగుతుంది అని చెప్తారు. ఈ వరానికి సంతోషపడిన రంభుడు తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత రంభుడు వేరే చోటకు వెళ్తుండగా దారి మధ్యలో రంభుడి దృష్టి ఒక మహిషి మీద పడుతుంది. అప్పుడు తన సంతానం మహిషిలో ఉందని గ్రహించి ఆ మహిషిని తన రాజ్యానికి తీసుకువెళ్తాడు. తన రాజ్యానికి వెళ్ళిన తర్వాత ఆ మహిషి మీద ఇంకో మహిషి దాడి చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు తన సంతానానికి ఏమీ అవ్వకూడదని చెప్పి రంభుడికి మహిషికి మధ్య యుద్ధం జరుగుతుంది.
ఈ యుద్ధంలో ఆ దున్నపోతు చనిపోతూ రంభుడిని కూడా గాయపరుస్తుంది.
ఆ యుద్ధంలో మహిషి చనిపోతుంది. కానీ రంభుడు కూడా తీవ్రంగా గాయపడతాడు. అప్పుడు మహిషి రంభుడిని తన మీద వేసుకుని మునుల దగ్గరికి తీసుకెళ్తుంది. కానీ అప్పటికే రంభుడు అయితే చనిపోతాడు. తను అలా చనిపోవడం చూసిన మహిషి తను కూడా రంభుడితో పాటు సహగమనం చేస్తుంది. ఈ సమయంలోనే అగ్నిదేవుడు వర ప్రభావం వలన మహిషాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. దైత్యవంశానికి ఆశాదీపంలో జన్మించిన మహిషాసురుడు మహారాజు అవుతాడు. కానీ తన తండ్రికి తన చుట్టూ ఉన్న వాళ్ళు యుద్ధం చేసి మరణించడం వలన మహిషాసురుడు కూడా తను కూడా మరణిస్తాను అన్న అనుమానం కలుగుతుంది. మహిషాసురుడు తన స్నేహితులు అలాగే తన గురువుని సంప్రదించి అమరత్వం కోసమని మేరు పర్వతం శిఖరం పైకెక్కి బ్రహ్మదేవుడు కోసం కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు, మహిషాసుర, ఇంకా నీ తపస్సు చాలించు, నీకే వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు మహిషాసురుడు, ప్రభు నాకు అమరత్వం కావాలి అని అడగగా అప్పుడు బ్రహ్మదేవుడు, ఈ సృష్టిలో పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రతి ప్రాణి మళ్ళీ జన్మించక తప్పదు. మహాసముద్రాలకు పర్వతాలకు కూడా ఏదో ఒక రోజు వినాశనం కలుగుతుంది. కాబట్టి సృష్టికి విరుద్ధంగా ఉన్న అమరత్వాన్ని నేను ప్రసాదించలేను, వేరే ఏమైనా కోరుకో అని బ్రహ్మదేవుడు చెప్తాడు. అప్పుడు మహిషాసురుడు, స్త్రీ అంటే నా దృష్టిలో అబల, కాబట్టి పురుషుడి చేతిలో నాకు మరణం సంభవించకూడదు అని కోరుకుంటాడు. సరే, ఈ వరాన్ని నీకు నేను ప్రసాదిస్తున్నాను, నీకు ఇప్పటి నుంచి ఏ పురుషుడి చేతిలోనూ నీకు మరణం సంభవించదు అని చెప్తారు. ఈ గర్వంతో భూలోకాన్ని జయిస్తాడు. అలాగే దేవతలతో యుద్ధం చేసి ఇంద్ర పదవిని కూడా చేపడతాడు. అప్పుడు ఇంద్రదేవుడు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని అంతా వివరిస్తాడు. అప్పుడు త్రిమూర్తులకు వచ్చిన క్రోధాగ్ని వలన ఆ క్రోధాగ్ని జ్వాల నుంచి ఒక స్త్రీ రూపం అయితే ఆవిర్భవిస్తుంది. ఆ శ్రీమూర్తి శివుడి అంశం నుంచి శిరస్సు, విష్ణువు అంశం నుంచి భుజాలు, చేతులు, అలాగే బ్రహ్మదేవుని అంశం నుంచి పాదములు కలిగిన మంగళమూర్తిగా అవతరిస్తుంది. ఆమె పద్దెనిమిది బాహువులు కలిగి ఉంటుంది. ఆ అమ్మవారికి శివుడు శూలము, విష్ణువు చక్రము, బ్రహ్మదేవుడు అక్షమాల, అలాగే కమండలము, ఇంద్రుడు వజ్రాయుధము, వరుణదేవుడు పాశము, అలాగే హిమవంతుని సింహము వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధాలు సమకూర్చుకుని అమ్మవారు యుద్ధానికి బయలుదేరారు. అమ్మవారు మహిషాసురుడు సైన్యంతో వరుసగా తొమ్మిది రోజులు యుద్ధం చేసి, అలాగే అమ్మవారి వాహనమైన సింహం కూడా శత్రువులతో యుద్ధం చేస్తుంది. ఇలా తొమ్మిది రోజులు యుద్ధం తర్వాత పదో రోజున మహిషాసురుడితో తలపడుతుంది. అప్పుడు మహిషాసురుడు మహిష రూపంలోను, అలాగే రాక్షసుడి రూపం, సింహ రూపం, ఏనుగు రూపంలోను ఇలా రూపాలన్నీ మార్చుకుంటూ అమ్మవారితో యుద్ధం చేస్తాడు. కానీ చివరగా అమ్మవారి చేతిలో మహిషి రూపంలో మరణిస్తాడు. అప్పటి నుంచి అమ్మవారిని మహిషాసురుడి మర్దినిగా కొలుస్తారు. ఆ సందర్భంగా దేవతలందరూ సంబరాలు జరుపుకుంటారు. తొమ్మిది రోజులు యుద్ధం తర్వాత పదో రోజు అంటే దశమి రోజు విజయం లభించింది కాబట్టి విజయదశమి అని చెప్పుకుంటారు. అలాగే శరత్ ఋతువులో తొమ్మిది రోజుల పాటు యుద్ధం జరిగింది కాబట్టి తొమ్మిది రోజులను navaratri గాను, పదవ రోజు విజయం సాధించారు కాబట్టి దసరా అంటారు. శ్రీరాముల వారు పది తలలు ఉన్న రావణాసురుని ఓడించింది కూడా విజయదశమి రోజే. అందుకని ఉత్తరాదిన శ్రీరాముడికి అలాగే రావణాసురుడికి జరిగిన యుద్ధ సన్నివేశాన్ని రామ్లీల అనే నాటకం ద్వారా ప్రదర్శిస్తారు. అలాగే పాండవులు వనవాసం తర్వాత జమ్మి చెట్టు మీద దాచుకున్న తన ఆయుధాలని తిరిగి తీసుకున్నది కూడా విజయదశమి రోజే. అందుకని అప్పటి నుంచి విజయదశమి రోజున జమ్మి చెట్టుకు కూడా పూజలు చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.